పరిశుభ్రతలో భారతదేశం అగ్రగామిగా ఉండాలన్నదే తమ ధ్యేయమని భూమి ఫౌండేషన్ వ్యవస్థాపకులు తేజస్విని తెలిపారు. మన చుట్టూ ఉన్న పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే అనారోగ్య సమస్యలు తలెత్తవని సూచించారు. ఈ మేరకు హైదరాబాద్ కూకట్పల్లి ఫోరం మాల్ సమీపంలోని అపరిశుభ్రమైన స్థలాల్ని ఎంచుకుని చెత్తను తీసేసి గోడలపై పరిశుభ్రత గురించి అవగాహన కల్పించే బొమ్మలు చిత్రించారు. భూమి ఫౌండేషన్తో కలిసి విద్యాంజలి స్కూల్, శిఖరా స్కూల్ విద్యార్థులు, టీచర్స్ కూడా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ దేశం బాగుండాలని కోరుకోవడం కాదని, అందుకోసం మనం ఏం చేయాలనేది ముఖ్యమన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదలైన ఈ ఉద్యమం దేశమంతా అమలు చేయాలనేదే తమ కోరికని తేజస్వి వెల్లడించారు.
మార్పు మనతోనే మొదలవ్వాలి అన్న ఉద్దేశంతో ఏర్పడిన ఈ భూమి ఫౌండేషన్ ఇప్పటికీ దాదాపు హైదరాబాద్లో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, వివిధ ప్రాంతాల్లో ప్రతి వారం సండే వృధాగా పోకుండా మేము ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఇలాగా అశుద్ధంగా ఉన్న ప్లేసెస్ అన్నిటినీ క్లీన్ చేయడం ఒక బాధ్యతగా పెట్టుకున్నాము. అందులో భాగంగా ఈరోజు గాంధీ జయంతి. గాంధీజీ మన దేశంలో స్వచ్ఛత గురించి ఆ రోజు ఎంతో పోరాడిన ఒక గొప్ప నాయకుడు. సో ఈరోజు గాంధీ జయంతిని పురస్కరించుకొని మేమందరం కూడా ఈ మార్పులో భాగం అవ్వాలి అన్న ఉద్దేశంతో ఈరోజు విద్యాంజలి స్కూలు మరియు శిఖరా స్కూల్ స్టూడెంట్స్ కూడా మాతో పాటు చేయగలిపి ఈరోజు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. క్లీన్గా ఉన్న ఇండియాని ప్రతి ఒక్కళ్ళం మనం అందరం కోరుకుంటున్నాం. కోరుకోవడం మాత్రమే కాకుండా అందులో భాగస్వామ్యం అవ్వాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది.
మేము ఇక్కడ భూమి ఫౌండేషన్ హెల్ప్ తీసుకుని నెక్సెస్ ముందున్న వాల్స్ క్లీన్ చేస్తున్నాము. ఉన్న పోస్టర్స్ అన్నిటిని క్లియర్ చేసి, పెయింట్ వేసి, ఇవన్నీ చేయడానికి హెల్ప్ చేస్తున్నందుకు భూమి ఫౌండేషన్కి చాలా thank you చెప్పాలి.
ఇక్కడ మేము భూమి ఫౌండేషన్ ద్వారా కండక్ట్ చేసే ప్రోగ్రామ్కి పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము. మేము ఇప్పుడు వాల్స్ ఉన్న పోస్టర్స్ని మొత్తం క్లీన్ చేసి, పెయింట్స్ వేసి, ఇంకా అంతా బ్యూటిఫై చేద్దామని అనుకుంటున్నాము. ఇంకా భూమి ఫౌండేషన్ కండక్ట్ చేసే ప్రోగ్రామ్స్కి మిగతా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉండాలంటే మేము ముందుంటామని ఎప్పుడూ ప్రామిస్ చేస్తున్నాము.
ఇట్లాంటి ఎక్స్పీరియన్సెస్ ఇంకా చాలా చాలా ఎక్స్పీరియన్స్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఈ యాక్టివిటీస్ అనేవి, ఇట్లా క్లీనింగ్ అనేది చాలా ఇన్స్పైరింగ్గా ఉండింది. భూమి ఫౌండేషన్కి, మా స్టాఫ్కి, ఆర్ట్ సర్స్కి, అందరికీ, స్టూడెంట్స్ ఫ్రెండ్స్కి అందరికీ చాలా thanks.